LG TV news కి స్వాగతం. షాద్నగర్ నియోజకవర్గం కేశంపేట మండలంలో లంబాడ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో చలో ఇందిరా పార్కు పార్టీలకు అతీతంగా ఐక్య లంబాడాల ఆత్మగౌరవాన్ని దెబ్బతీసే సహించం. ఖబర్దార్ తెల్లం వెంకట్రావు, సోయం బాబురావు అన్నదమ్ములుగా ఉంటున్న మా లంబాడీలను ఆదివాసులను చిచ్చు పెడుతున్న తెల్లం వెంకట్రావు, సోయం బాబురావు కాంగ్రెస్ పార్టీ నుండి సస్పెండ్ చేయాలని లంబాడా హక్కుల పోరాట సమితి జరుపుల రాజు నాయక్ అన్నారు. ఎస్టీ జాబితా నుండి లంబాడీలను తొలగించే తరం కాదని తెలిపారు. బ్రిటిష్ నిజాం కాలంలోనే లంబాడీలు ఎస్టీలుగా గుర్తించబడ్డారు. ఆర్టికల్ 342 ప్రకారం సుగాలి లంబాడీలుగా గుర్తించబడ్డారని తెలిపారు. ఈ కార్యక్రమంలో కేశంపేట అధ్యక్షులు సభావతి రూప్లా నాయక్, మాజీ సర్పంచ్ జగన్ నాయక్, వీరేందర్ నాయక్, శంకర్ నాయక్, రాజు నాయక్, భాస్కర్ నాయకులు పాల్గొన్నారు.
పేరున ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే రేపు సెప్టెంబర్ 19 నాడు ఇందిరా పార్కు, చలో ఇందిరా పార్కు మా లంబాడ హక్కుల పోరాట పిలుపు మేరకు రేపు మన హైదరాబాద్ లోని ఇందిరా పార్క్ లో గౌరవ సభ అనేది నిర్వహిస్తున్నాము. మేము ఈ సభ దేని గురించి అంటే, ఈ సభ యొక్క ఉద్దేశము మన తెల్లం వెంకట్రావు మరియు సోయం బాబురావు ఇద్దరు కలిసి సుప్రీంకోర్టులో కేసు వేయడం జరిగింది. అందువలన వాళ్లకు కాంగ్రెస్ పార్టీ నుంచి సస్పెండ్ చేయాలని మరియు అలాగే వాళ్ళను మా లంబడి జాతి జోలికి వస్తే వాళ్ళకు ఖబర్దార్ అని మా లంబడి హక్కుల పోరాట సమితి నుంచి వాళ్ళకి హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే వాళ్ళు ఎన్నోసార్లు మా లంబడి జాతిని ఆర్టికల్ 342 ప్రకారము మాకు ఈ రోజు కాదు, వాళ్ళు చెప్పినట్టు కాదు, మాకు ఎప్పుడో మాకు ఇచ్చిన మా అంబేద్కర్ రాజ్యాంగం ప్రకారం మా లంబడి హక్కుల పోరాట సమితి తరఫున మేము హెచ్చరించేది ఒకటే చెప్తున్నాము, సోయం బాబురావు మరియు తెల్లం వెంకట్రావుకు ఖబర్దార్. మా లంబడి జాతి మా కేశంపేట మండలం కాదు, రాష్ట్ర స్థాయిలో మూల మూల నుంచి ఏకమై మీకు మీ అంతు చూస్తామని, మీకు తరిమి కొడతాం, త్వరలో తరిమి కొట్టే రోజులు వస్తాయని మా లంబడి హక్కుల పోరాట సమితి నుంచి హెచ్చరిక చేస్తున్నాము. అలాగే మా లంబడి జాతి ఎన్ని కులాలు అన్ని సంఘాలు కలిపి ఏకమై ప్రతి పార్టీకి అతీతంగా అందరం ఏకతాటిపై ఈ సభను మేము చాలా సక్సెస్ చేస్తామని చెప్తూ ముగించుకుంటున్నాం. జై హింద్, జై లంబాడి హక్కుల పోరాట సమితి.
आज कोण वाते करो?
ఈరోజు కేశంపేట మండల్ లంబాడ హక్కుల సమితి తరఫున మేము పార్టీల అతీతంగా అందరం కలిసి ఈరోజు ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ఎందుకంటే గత 2-3 నెలల నుంచి మాకు తెలిసిన ప్రకారంగా ఆల్రెడీ గోండు సోదరులు, చెంచు సోదరులు వీళ్ళందరూ కలిసి మా పైన మా ఎస్టీ జాబితా నుంచి తొలగించాలని చెప్పి ఒక కుట్ర పన్ని వాళ్ళు కేసు వేయడం జరిగింది. మేము ఒకటే చెప్తా ఉన్నాం, ఆ సోదరులు మా వాళ్ళు మా సోదరులే, మేమంతా అందరం కలిసినే ఎస్టీలం, లంబాడీలం. ఓన్లీ మా సంప్రదాయ ప్రకారంగా మాకు ఎస్టీలకు సాంప్రదాయ భాష వేరు, మాకంత వేషధారణ ఉంది. ఆల్రెడీ మాకు ఆ రోజు బ్రిటిష్ ప్రభుత్వం ఉన్నప్పుడే ఆ రోజుల్లోనే మమ్మల్ని రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ వాళ్ళంతా కలుపుకొని మాకు అన్ని చేసినందుకే ఈ రోజు మేము ఈ ఎస్టీ జాబితాలో ఉన్నాం. కానీ కొందరు కుట్ర పన్ని స్వయం బాబురావు అనే వ్యక్తి, చంద్ర వెంకటరావు అనే వ్యక్తి ఇద్దరు కలిసి మా విధంగా వాళ్ళు ఏంటంటే వాళ్ళు చదువుకోవడానికి వాళ్ళకి ఏ ఇబ్బంది లేదు. మేము మా కష్టపడి మేము చదువుకుంటున్నాం, మేము మా కష్టపడి మేము చేస్తున్నాం, వాళ్ళని ఎవరు అడ్డుపడతలేము, ఎవరు హక్కులు వాళ్ళకు వస్తా ఉన్నాయి. కానీ ఈ విధంగా ఇష్టారాధంగా వాళ్ళు చేసి ఏదో సాధించుకోవాలని చెప్పి మా మీద కుట్ర పని మమ్మల్ని ఎస్టీ జాబితా తొలగించాలని చెప్పి ప్రయత్నిస్తున్నారు. కాబట్టి రేపు 19 తారీఖు నాడు ఇందిరా పార్క్ దగ్గర జరిగే మా సభ గౌరవ సభకు భారీ ఎత్తున కేశంపేట మండలం తరఫున వెళ్ళాలని చెప్పి మా సోదరులందరికీ మనవి చేస్తా ఉన్నాం. ఎందుకంటే మా జాతికి మేము తప్పు జరుగుతున్నప్పుడు మేము ఎందుకు ఊరుకోవాలి? మేము ఏదైనా సరే పార్టీలకు అతీతంగా ఏ పార్టీ అయినా పర్వాలేదు, కానీ కులం మాకొకటే కాబట్టి మేము రేపు భారీ ఎత్తున తరలిపోవాలని చెప్పి మా మండల నాయకులందరికీ, మా ఎస్టీ నాయకులందరికీ ధన్యవాదాలు చెప్తా ఉన్నాం.
వీరేందర్.
स्टार्ट का। सेन राम राम गोरबाईना। आपण जातीन अवमानिंचरे जेना जेर सारू सवार चलो हैदराबाद प्रोग्राम कयासु घात मेले कतो सोयम बाबूराव, तेल्लम वेंकटराव दोई आपण लंबाडा हक्कु एमाती एसटी जाबितामाती काणागणु करताणी वो दोई हाईकोर्टेमा पिटिशन घाल मेले, सीएमएन भी लेटर दे मेले छ। ओर विषयमा सवार चलो हैदराबाद प्रोग्राम घालरे छा। ये प्रोग्रामेन आपण लंबाडवाळ मोत्तम भळताणी गोर बाईलोके माटी से भळताणी हैदराबाद दिखाव आपण तो आपण पवर काई को उंदुर मालम छ। लंबाडवाळ जाबितामाती काणा कतो वो उंदुर परिस्थिति कूरच कचो कोण उंदुर मालम छ। కాబట్టి సవార आपण కేశంపేట మండలమేతి పెద్ద ఎత్తున రాజు నాయక్, రూప్ల నాయక్ ఆధ్వర్యమే మొత్తం పెద్ద ఎత్తున జాణు కడతాని కోర్లే రోజు. జై సేవాలాల్.
జై సేవాలాల్.